సమానులైనటువంటి లోకేష్ బాబు గారికి మొట్టమొదటిగా నా ఆశీస్సులు. దీర్ఘకాలం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోనూ అభివృద్ధి చెందాలి. నాకు నేను కొన్ని దేశాలు తిరిగానండి ఈ మధ్య. నాకు ఇంగ్లాండ్లో ఒక ఇంగ్లాండ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ చివరికి చెప్తాను. చంద్రబాబు గారి గురించి జపాన్లో ఈగా వరల్డ్స్ బిగ్గెస్ట్ మిషన్ బిల్డర్ వాళ్ళ క్యాంపస్కి వెళ్ళాము. ఇండియన్ బిజినెస్ డెలిగేషన్తో వెళ్ళాను నేను. అక్కడ చంద్రబాబు గురించి మాట్లాడారు కానీ చంద్రబాబు గారి గురించి మాట్లాడారు కానీ ఇంకెవరి గురించి మాట్లాడలేదు India లో. తర్వాత నేను china వెళ్ళాను. china లో కూడా చంద్రబాబు గారి గురించి, రాష్ట్రం చీలిపోవటం గురించి చైనీస్ మాట్లాడారు. ఓకే అండి. ఇక మూడోది, నేను ఇంగ్లాండ్ వెళ్ళాను. ఇంగ్లాండ్ వెళ్తే బర్మింగ్హామ్ వెళ్ళాం. బర్మింగ్హామ్ మమ్మల్ని ఇంగ్లాండ్ గవర్నమెంట్ తీసుకుపోయింది. ఇంగ్లాండ్ గవర్నమెంట్ తీసుకుపోతే మాకు వీసాలు ప్రాబ్లం అవుతుంది, మేము ఎనిమిది మంది ఉన్నాము. ఇంగ్లాండ్ గవర్నమెంట్ ఏమో మాకు ఐదుగురికి మాత్రమే స్పాన్సర్ చేసింది, మిగతా వాళ్ళకి వీసాలు రాకపోతే ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము డ్రాప్ అయిపోతామని చెప్పని అనేసి మేము ఒక మెయిల్ పెట్టాం హై ఇంగ్లాండ్ హై కమిషన్కి. మీరు నమ్మరండి, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ కాబట్టి నేను చెప్పుకోవాలి, ఇది ఒక సందర్భం అందరికీ తెలిసే తెలుస్తుంది. మేము మెయిల్ పెట్టాం, ఏమండి మేము వన్ వీక్లో మాకు వీసాలు వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మేము డ్రాప్ అయిపోతాం, నెక్స్ట్ టైం జరిగేదానికి అప్పుడు వస్తాము. బర్మింగ్హామ్లో ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్ అండి ఇది. సో అది ఫిఫ్త్ జనరేషన్ టెక్నాలజీకి సంబంధించి జరిగే ఎగ్జిబిషన్. అయితే సర్ప్రైజింగ్గా ఇంగ్లాండ్ డిప్యూటీ హై కమిషనర్ మా అపాయింట్మెంట్ కోరి మా ఇండస్ట్రీకి వచ్చి చెప్పింది ఏంటంటే, ఏమనుకుంటున్నారు, వీసాలు ఇచ్చేది మేము, this is your follow up visit to Chandrababu Naidu's visit, ఆయన విజిట్ ఫాలో అప్ విజిట్, మీ విజిట్ని మేము అందుకు స్పాన్సర్ చేస్తున్నాము, don't lose this opportunity. మిగతా ముగ్గురికే కదా మీరు వీసాలు రావని అనుకుంటున్నారు, మేమిస్తాం. సో because Chandrababu Naidu గారు అక్కడ ఉండటం వల్ల మేము ఫ్రీగా ఇంగ్లాండ్ వెళ్ళి వచ్చామండి. మేము ఎనిమిది మంది ఫ్రీగా వెళ్ళొస్తే అక్కడ బర్మింగ్హామ్ యూనివర్సిటీ, బర్మింగ్హామ్ వెళ్ళాం. బర్మింగ్హామ్లో వార్విక్ యూనివర్సిటీ అని ఉంది. ఆ వార్విక్ యూనివర్సిటీలో దాని vice chancellor Lord Bhattacharyaji, Lord Bhattacharjee ఆయన నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇంగ్లాండ్ వెళ్ళి మార్గరెట్ థాచర్ ఎంకరేజ్ చేస్తే ఆ యూనివర్సిటీ స్థాపించారు. నైన్టీన్ ఎయిటీ వన్ దగ్గర నుంచి ఆయన ఇప్పటివరకు కూడా చైనీస్ గవర్నమెంట్కి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి అడ్వైజర్. ఆయన ఆయన డైరెక్ట్ చైనీస్ ప్రెసిడెంట్ జిన్పింగ్తో ఆయనకి కాంటాక్ట్స్ ఉన్నాయి.
మేము ఇంకా India నుంచి వచ్చాము, వారం రోజుల నుంచి ఉంటున్నాము తెలిసి మమ్మల్ని ఓకే వాళ్ళ యూనివర్సిటీ చూడటానికి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లక్కీగా ఆయన అంత ముందు రోజు రాత్రే china నుంచి వచ్చారు. china నుంచి వచ్చిన తర్వాత ఇట్లా India నుంచి వచ్చారు, ఒక ఇండస్ట్రీ ఇండస్ట్రియల్ గ్రూప్ వచ్చింది, చిన్న గ్రూప్ అని చెప్పని అనేసి ఆయన ఎందుకు అనుకున్నారో మాతో ఇంటరాక్ట్ అవుదామని అనుకున్నారు. ఓకే, ఐదు నిమిషాలు అనుకున్న మీటింగ్ యాభై ఐదు నిమిషాలు చెప్పారు. యాభై ఐదు నిమిషాల్లో ఆయన చెప్పింది ఎవరు అంటే ఏమన్నారంటే, ఇండియన్స్ అంటే ఆయన కూడా ఇండియన్ కాబట్టి ఆయన ఒక ఆ చొరవ తీసుకొని చెప్పారు, మీరు ఏ విధంగా అనుకోవద్దు అని ఆయన మమ్మల్తో అని చెప్పారు. మీరు మ్యానుఫ్యాక్చరింగ్కి పనికిరాదు పనికిరారు, మీ ఆలోచన విధానం, ఇండియన్స్ ఆలోచన విధానం జనరల్గా ఉండేది మ్యానుఫ్యాక్చరింగ్ పనికిరారు. ట్రేడింగ్ ఒక వంద డాలర్లకు అక్కడ కొందామా, ఇంకో పది డాలర్లు వేసుకొని అమ్ముదామా నూట పది డాలర్లకి అనే ఆలోచనే కానీ టెక్నాలజీ డెవలప్మెంట్ పరంగా కానీ ఇంకో రకంగా కానీ మీరు ఆలోచించలేరు. But as far as my knowledge goes, there is only one person in India, South India chief minister, there is one person by name Chandrababu Naidu, who has the vision and mission. He can only change the situation. అంత పెద్ద మనిషి చెప్తే మేము ఆశ్చర్యపోయాం. మాకు మేము చంద్రబాబు నాయుడు గారిని టీవీలో చూస్తాం, పేపర్లో చూస్తాం, తెల్లవారు నుంచి చూస్తూ ఉంటాం, కానీ అసలు ఈ మనిషి ఏంటి, అసలు అసలు రాష్ట్రం దాటిపోయారు, దేశాలు దాటిపోయారు, ప్రపంచం అంతా ఈయన గురించి ఎలా చెప్తూ ఉంటే మా కర్మ ఏంటి, మా పక్కనోడు ద్వేషిస్తాడు ఆయన్ని, ఎక్కడున్నాం, ఏం బతుకుతున్నాం, ఎలాంటి జీవితాలు గడుపుతున్నాం అని చెప్పి మాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజు జరుగుతున్న విషయాల్లో కూడా ఒకటి ఏంటంటే, ఇది ఒక మనం ఒక ఉద్యమంగా తీసుకుపోవాలండి. చంద్రబాబు గారు పడుతున్న కష్టం యాక్చువల్గా మాకు కూడా ఒక రోల్ మోడల్గా అనుకుంటాం. ఒక సీఎం ఇలా పడ కష్టపడతా ఉంటే ఒక ఎంటర్ప్రినర్గా మనం ఇంకంత కష్టపడుతున్నాం. ఆయన కష్టపడే దాంట్లో మనం కష్టపడుతుంది చాలా తక్కువ. ఆయనకున్న విజన్ మనకు లేదు, లేకపోతే ఇంకా పెద్ద ఇండస్ట్రీకి ఎంతగా చేయగలిగే వాళ్ళము. సో ఈయనలో నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పని మేము అనుకుంటా ఉంటాం. అయితే ఈ రోజు జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే చేసింది చెప్పుకోలేక మన మిత్రులు చాలామంది చెప్పారు, చాలా చేశారు, అందులో డౌటే లేదు. ఎవరైనా సరే వాడా వీడా ఏ పార్టీ అనే దాంతో సంబంధం లేదు, ఎవడైనా అది ఒప్పుకు తీరాల్సిందే. ఇది డెవలప్మెంట్ జరిగింది, ఇది వాస్తవం, కళ్ళ మధ్య కనపడతా ఉంది, ఇది వాస్తవం. ఈ వాస్తవం అయితే పాపం చంద్రబాబు గారు ఎంతో కష్టపడ్డారు, కష్టపడుతున్నారు, ఇదంతా జరుగుతూ ఉంది. కానీ ఈ గ్రోత్లో అందరూ భాగస్వాములే. కానీ కదలండి, కలిసి రండి, నాతో పాటు రండి, నేను ముందున్నాను, రండి, మనం అందరం కలిసేసి ఈ రాష్ట్రాన్ని ఒక ఒక రోల్ మోడల్గా చేద్దాం, ప్రపంచంలోనే ఒక రోల్ మోడల్ ప్లేస్గా చేద్దాం అని చెప్పని అనేసి ఇంక్లూజివ్ జనాన్ని అందరినీ ప్రోత్సహించి జనంలో ఒక ఉద్యమంలాగా తీసుకురావాలండి దీన్ని.
సో లోకేష్ బాబు గారు, ఇది టైం కాదు ఇంతకు మించి మాట్లాడటానికి. ఏమండి, thank you అండి. నేను మళ్ళీ మీరు మినిస్టర్గా ఉండగా నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
ఒకసారి మీ ఫోన్ నంబర్ రాసి నాకు ఇవ్వండి. మీ ఫోన్ నంబర్ నాకు రాసిస్తే నేను will reach out you. No, మీరు అన్నట్టు ఇంక్లూజివ్గా చేయాలి, దాంట్లో డౌట్ లేదు. ఇంకా విస్తృత స్థాయి మనం ప్రచారం చేయాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా డిస్కషన్ చేయాలి, అవసరం. ఇప్పుడు నేను మాట్లాడుతా అంటే ఎవరు వినరండి, బయాస్గా పడుతుంది. బట్ మీరు మాట్లాడితే అందరూ వింటారు, మీ దగ్గర పనిచేసిన వాళ్ళు వింటారు, చుట్టుపక్కల మీకు అందరికీ స్పియర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మీ సెల్ ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్స్ అన్నిటి ఫోన్ కొట్టండి చాలు. మీ సెల్ ఫోన్లో ఉన్న ఫోన్ నెంబర్స్కి ఒకవేళ ఫోన్ కొట్టలేకపోతే కనీసం వాట్సాప్ మెసేజ్ పెట్టండి, చాలా వెళ్తుంది ప్రజలకు. దయచేసి అది చేయాలి మీరందరూ.